అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మీరు చూస్తున్న పండ్ల మొక్క స్టార్ ఫ్రూట్స్ మొక్క అండి. ఇది చాలా ప్రత్యేకమైనది. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా తమ ఇంట కుండీల్లో చక్కగా పెంచుకోవచ్చు. పండ్లలో star fruit ఒక ప్రత్యేకమైనది. చక్కని ఆకారాన్ని కలిగి ఉంటుంది. నక్షత్ర ఆకారంలో కనిపించే ఈ పండు నిండుగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పచ్చగా కనిపించే కాయ పండితే పసుపుగా మారి తియ్యగా ఉంటుంది. పచ్చి పండ్లు కాస్త పుల్లగా ఉంటాయి. ఈ పండు శరీరానికి చాలా మేలు చేసే పండు. Vitamin A, vitamin B, vitamin C పుష్కలంగా ఉంటుంది. ఈ పండు కోసం గొప్పగా చెప్పాలంటే తక్కువ క్యాలరీలను కలిగి ఎక్కువ శాతం ఫైబర్తో నిండి ఉంటుంది. ప్రేగు శుభ్రపరుస్తుందండి. జీర్ణ వ్యవస్థకు చాలా మేలు చేస్తుంది. ఈ మొక్క మీ కంటపడితే తీసుకువచ్చి మీ ఇంట చేర్చుకోండి. అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మీరు చూస్తున్న పండ్ల మొక్క స్టార్ ఫ్రూట్స్ మొక్క అండి. ఇది చాలా ప్రత్యేకమైనది. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా తమ ఇంట కుండీల్లో చక్కగా పెంచుకోవచ్చు. పండ్లలో star fruit ఒక ప్రత్యేకమైనది. చక్కని ఆకారాన్ని కలిగి ఉంటుంది. నక్షత్ర ఆకారంలో కనిపించే ఈ పండు నిండుగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పచ్చగా కనిపించే కాయ పండితే పసుపుగా మారి తియ్యగా ఉంటుంది. పచ్చి పండ్లు కాస్త పుల్లగా ఉంటాయి. ఈ పండు శరీరానికి చాలా మేలు చేసే పండు. Vitamin A, vitamin B, vitamin C పుష్కలంగా ఉంటుంది. ఈ పండు కోసం గొప్పగా చెప్పాలంటే తక్కువ క్యాలరీలను కలిగి ఎక్కువ శాతం ఫైబర్తో నిండి ఉంటుంది. ప్రేగు శుభ్రపరుస్తుందండి. జీర్ణ వ్యవస్థకు చాలా మేలు చేస్తుంది. ఈ మొక్క మీ కంటపడితే తీసుకువచ్చి మీ ఇంట చేర్చుకోండి.